మీ అందరినీ దేవుడు చల్లగా చూడాలి ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడికి వచ్చినందుకు నా చార్లిని గౌరవించడానికి గుర్తు చేసుకోవడానికి వచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు ఇక్కడికి కొన్ని మైళ్ళ దూరంలోని అమెరికా రెండు వేల ఇరవై మూడులో లో జరిగింది మన టి ఫేత్ ఈవెంట్ కోసం స్టేజ్ మీద ఒక ప్రసంగం చేశాడు చార్లీకి స్క్రిప్ట్ లేకుండా మాట్లాడడం చాలా ఇష్టం ఆ విషయంలో అతను చాలా గొప్పవాడు అందుకే అతను ఏం చెప్పబోతున్నాడో నాకు కూడా అప్పుడు తెలియదు ఆ రోజు అతను దేవుడి చిత్తానికి తనను తాను ఎలా అర్పించుకున్నాడో చెప్పాడు తనకిష్టమైన బైబుల్ వాక్యం చెప్పాడు గ్రంథం ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రభు నేనున్నాను నన్ను పంపించుము చార్లీ ప్రసంగం ముగించాక నేను అతన్ని బ్యాక్ స్టేజ్ లో కలిశాను ఆ మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను నేను అతనితో ఇలా అన్నాను చార్లీ బేబీ నువ్వు అలాంటి మాటలు చెప్పే ముందు నాతో ఒక్కసారి మాట్లాడు ఎందుకంటే అలాంటి మాటలు చెప్పినప్పుడు ఆ వాక్యంలో చాలా శక్తి ఉంటుంది నువ్వు దేవుడా నేను సిద్ధంగా ఉన్నాను నన్ను వాడుకో అని అన్నప్పుడు దేవుడు తప్పకుండా ఆ మాటను స్వీకరిస్తాడు చార్లీ విషయంలో కూడా అదే జరిగింది పదకొండు రోజుల త్వితం దేవుడు నా భర్త యొక్క ఆ సంపూర్ణ సమర్పణను అంగీకరించి తన దగ్గరికి పిలిపించుకున్నాడు అన్నిటికంటే ఎక్కువగా దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలని కోరుకున్నాడు ఇంత బాధలో కూడా ఎవర్ బిడ్

ప్రాణం తీసిన ఆ గాయాన్ని నేను చూశాను మీరు ఊహించగల ప్రతి భావనను నేను అనుభవించాను షాక్ భయం నా గుండె ముక్కలేనంత నొప్పి ఇంత నొప్పి ఉంటుందని కూడా నాకు తెలీదు అక్కడ ఇంకొకటి కూడా ఉంది చనిపోయినప్పటికీ నేను ప్రేమించిన ఆ మనిషిని నేను చూడగలిగాను అతని పెదవులపై ఒక చిన్న చిరునవ్వు కనిపించింది అది నాకు ఒక ముఖ్యమైన విషయం చెప్పింది ఆ విషాదంలో కూడా దేవుడి దయ నాకు కనిపించింది అది చూసినప్పుడు నాకు అర్థమైంది చార్లీ బాధపడలేదు డాక్టర్ కూడా నాతో అదే చెప్పారు అది ఎంత ఆకస్మికంగా జరిగిందంటే చార్లీని ఆపరేషన్ రూమ్ లోనే కాల్చినా కూడా ఏమి చెయ్యలేకపోయేవారు అతనికి నొప్పు లేదు భయం లేదు వేదన లేదు ఒక క్షణం చార్లీ తనకు ఇష్టమైన పని చేస్తున్నాడు క్యాంపస్లో వాదిస్తూ దేవుడి సువార్త కోసం నిజం కోసం ఒక పెద్ద గుంపు ముందు పోరాడుతున్నాడు మరుక్షణం కన్ను మూసి తెరిచే తెరిచేలోపులే స్వర్గంలో తన దేవుణ్ణి చూశాడు కొన్ని రోజుల క్రితం ఎయిర్ ఫోర్స్ టూ విమానంలో నేను ఉషా వ్యాన్స్ ని కలిశాను నేను ఆమె చేతులు పట్టుకుని ఈ బాధ నుండి నేను ఎలా బయటపడాలో నాకు నిజంగా తెలియడం లేదు అని చెప్పాను అప్పుడు ఆమె నాతో ఒక మాట అనింది You know when you're on an airplane with your kids విమానంలో పిల్లలతో ప్రయాణిస్తున్నప్పుడు చివరి పదిహేను నిమిషాల్లో పిల్లలు చాలా అల్లర్ చేస్తారు ఎప్పుడు దిగుతామా అనిపిస్తుంది కానీ ఆ పదిహేను నిమిషాలు ఓపిక పడతావు కదా నువ్వు కూడా ఈ పదిహేను నిమిషాలు దాటగలవు ఆ తర్వాత మరో పదిహేను నిమిషాలు దాటగలవు

నా భర్త ఈ దేశంలో చూడాలని ఎప్పుడూ ప్రార్థించిన ఒక గొప్ప మేల్కొలుపుని చూశాము పదేళ్లుగా బైబుల్ తెరవని వాళ్లు దాన్ని తెరిచారు చిన్నప్పటి నుంచి ప్రార్థన చెయ్యని వాళ్ళు ప్రార్థన చేశారు జీవితంలో ఎప్పుడు చర్చికి వెళ్ళని వాళ్ళు వెళ్ళారు ఆ రోజు తన ప్రాణం తీసిన ఆ యువకుడి లాంటి ఎందరో యువకులను చార్లీ కాపాడాలనుకున్నాడు మన రక్షకుడిలా అన్నాడు తండ్రి రక్షకుడు ఇలా అన్నాడు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము ఆ యువకుడిని I forgive him because it was what Christ did and is what Charlie would do. The answer to hate is not hate. The answer we know from the Gospel is love and always love.